చంద్రగిరి నియోజకవర్గంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి శాసనసభ్యునిగా ఉన్న పదేళ్లలో నియోజకవర్గానికి సంబంధించిన వనరులను ఇష్టారాజ్యంగా స్వాహా చేశారని, అలాగే tirupati తుడాకు సంబంధించిన కోట్లాది రూపాయలను చంద్రగిరి నియోజకవర్గంలోని ఆరు మండలాలకు తరలించారని పులివర్తి నాని ఆరోపించారు. ఇటు ప్రభుత్వ పరంగానూ అటు ప్రైవేటు సంస్థల ద్వారానే కోట్లాది రూపాయలు ఇలాకాకు తరలించుకున్నారని తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. Tirupathi press club లో శుక్రవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో పులివర్తి నాని ఈ సందర్భంగా మాట్లాడారు.
నాపై దాడి చేసిన దాంట్లో నీ కుటుంబ సభ్యుల పాత్ర ఉంది, నీ పాత్ర ఉంది. నువ్వే చెప్పావు, police అధికారులకు ఎస్పీ గారికి చెప్పినానన్నావు, డిఎస్పీ గారికి చెప్పినానన్నావు, ఇంకెవరికో చెప్పినానన్నావు కుటుంబ దాడి జరుగుతాదని. దాడి జరుగుతాదని నీ కుటుంబ సభ్యులు చెప్తేనే నీవు చెప్పావు. నువ్వు నువ్వు చెప్పలేదంటే తెలియదు కదా. నీ కుటుంబ సభ్యులే నా పైన దాడి చేయించారు, దాంట్లో నీ పాత్ర ఉంది. ఈ ఫోన్ సాంకేతికంగా ఎక్కడెక్కడ ఏమి జరిగిందని సాంకేతికంగా అన్ని తీస్తే అన్ని తీస్తూ ఉండారు, దాన్ని తట్టుకోలేకుండా ఎక్కడ నేను నీ నిజాయితీ అంటున్నావు, ఎక్కడ నేను కేసులు ఇరుక్కుంటాను, నేను కానీ నా కుటుంబ సభ్యులను ఒక బాధతో నువ్వు ఈరోజు ఏదంటే అది మాట్లాడుతున్నావు. నీ ద్వారా మీకు చెప్తున్నా భాస్కర్ రెడ్డికి ఒకటే ఒకటే ఒకటి ఏం చెప్తలుచుకున్నా అంటే, భాస్కర్ రెడ్డి నేను నీకు చెప్తున్నా, అధికారం లేనప్పుడే నేను నీతి నిజాయితీగా బతికినా. నువ్వు జనాలని, ప్రజల్ని, అధికారుల్ని నువ్వు బెదిరించినట్లు నేను బెదిరే వ్యక్తిని కాదు. నేను క్లాస్ లీడర్ నుంచి ఎదిగిన వ్యక్తిని, నేను క్లాస్ లీడర్ నుంచి ఎదిగిన వ్యక్తిని. ఎస్పీఎల్ అయినా, కాలేజ్ లీడర్ అయినా, డిగ్రీలో సెక్రటరీ అయినా, పంచాయతీ సర్పంచ్ అయినా, పంచాయతీ సర్పంచ్ నుంచి ఇచ్చిన వ్యక్తి నేను. నీ బుడ్డ బెదిరులకు భయపడను. నేను ఆ రోజు చెప్పినా ఏ రోజు చెప్తున్నా, నీ బుడ్డ బెదిరులకు నేను భయపడను. నేను క్లారిటీగా చెప్తున్నా, నువ్వు బెదిరించినట్లు ఈరోజు నువ్వు చేస్తూ చేసినటువంటి అక్రమాలు తుడాలా తీస్తానని ఒక భయంతో మొన్నంతా press meet పెట్టావు. press meet పెట్టింది కాకుండా దానికి సంబంధించిన క్లిప్పింగ్స్ని మా Telugu Desam పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు పంపించావు. నేను ఆయన గురించి పట్టించుకోవాలా, నా గురించి పట్టించుకుంటాడు చెప్పండి అన్నావు. కారు ఎత్తుకొని అందరి ఇళ్ళకి తిరిగినావు, Telugu Desam నాయకుల ఇళ్ళకంతా తిరిగావు, వారంగాల అడుక్కున్నావు, పోయి అడుక్కున్నావా లేదా భాస్కర్ రెడ్డి చెప్పు ఇప్పుడైనా. నేను ఆయన గురించి పట్టించుకున్నా, నేను ఎక్కడో వ్యాపారం చేస్తా ఉన్నాను, నన్ను వదిలేయమను, అడుక్కున్నావా లేదా? ఇటువంటి వ్యక్తి ఈరోజు మాట్లాడుతావు. నువ్వయ్యా ఒక మనిషి, నీ వల్ల ఈరోజు చాలా మంది అధికారులు సస్పెండ్ అవుతున్నారయ్యా. తుడాలో కానీ ఎంపీఆర్ ఎంఆర్ఓ ఆఫీసులు అన్నింటిలో కూడా నీ వల్ల అయ్యా. నీలాగా నేను బ్లాక్మెయిల్ చేయలే, నీలాగా ఎక్కడ చేయలే. అందితే చుట్టూ అందకపోతే ఆ రోజు అట్లే ఉండా, ఈ రోజు అట్లే ఉండా.